जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा, उच्छल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ मंगलदायक जय हे भारत भाग्य। जय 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 हे।
बोलो स्वतंत्र भारत की! बोलो स्वतंत्र भारत की! बोलो स्वतंत्र भारत की! बोलो स्वतंत्र भारत की!
ఈరోజు గణతంత్ర దినోత్సవం సందర్భంగా మనం ఇప్పుడే మువ్వన్నెల జెండాను ఎత్తుకున్నాం. భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ఆ స్వతంత్ర ఫలాలు అందాలనే ఉద్దేశంతోని రాజ్యాంగ నిర్మాణం చేసుకున్నాం. ఆ రాజ్యాంగాన్ని అమలు చేయాల్సిన ప్రభుత్వాలు వాటన్నిటికీ ఇప్పటికీ కూడా పూర్తి స్థాయిలో అమలు చేయకుండా తూట్లు పడుతున్నది చూస్తున్నాం. రాజ్యాంగం రచించిన అంబేద్కర్ గారిని ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వాలు అనేక విధాలుగా ఇబ్బందులు పెట్టినాయి. ఇవాళ ఇప్పుడున్న ప్రభుత్వం కూడా అంబేద్కర్ గారి మాట మాట్లాడితేనే వారి కోపం వస్తా ఉన్నది. అంబేద్కర్ గారు ఇచ్చిన వెలుగులో ఇవాళ అందరూ వాళ్ళు ఎమ్మెల్యేలు అయినరు, మంత్రులు అయినరు, ఎంపీలు అయినరు, ప్రభుత్వాలు ఏర్పాటు చేస్తున్నారు. కానీ ఆ రాజ్యాంగ పునాదుల మీద నిర్మించిన ఈ భారతదేశాన్ని ఏలుతున్న ప్రభుత్వాలు మాత్రం ఇప్పటికీ అవకాశం వచ్చినప్పుడల్లా ఆయన్ని తక్కువ చేసి చూడాలనే ప్రయత్నం చేస్తున్నారు. అమిత్ షా గారు వారి మీద చేసిన ఏదైతే అభ్యంతరకర వ్యాఖ్యలు ఉన్నాయో అవన్నీ కూడా వారు ఈ సందర్భంగానన్నా వెనక్కి తీసుకోవాలి. అది సరైంది కాదు. ఇవాళ ఈ భారతదేశంలో ఉన్న పేద ప్రజానీకం, అట్టడుగునున్న అనేక వర్గాలు కూడా ఇవాళ వారి వెలుగు లేకపోతే, ఆ రాజ్యాంగం లేకపోతే బ్రతుకులే లేని పరిస్థితి. కాబట్టి వాళ్ళందరూ బాగా గౌరవించి గుండెల్లో పెట్టుకొని పూజించే ఆ మహనీయుడి గురించి వారు చేసిన వెనక్కి తీసుకోవాలని చెప్పేసి నేను కోరుతున్నాను. తెలంగాణ ఏర్పడటానికి కూడా మూల సూత్రాలు రాజ్యాంగంలోనే ఉన్నాయి. అంబేద్కర్ గారు నిర్వచించిన మొత్తం ఆ మూల సూత్రాల ఆధారంగానే చిన్న రాష్ట్రాలు ఏర్పడాలనేది, అందులో భాగంగానే ఇలా తెలంగాణ ఏర్పాటు కూడా జరిగింది. మన పోరాటం, మన త్యాగం, మన యొక్క కొట్లాట, అదేవిధంగా అక్కడ ఉన్న అనేక పార్టీల మద్దతు, వాటన్నిటికీ భూమిక ఆ రాజ్యాంగం. ఆ రాజ్యాంగమే లేకపోతే మనకి ఇవాళ ఈ చిన్న రాష్ట్రాలు ఏర్పాటు లేదు, మనకి తెలంగాణ లేదు. అటువంటి తెలంగాణను ఏర్పాటు చేసిన తెలంగాణ ఏర్పాటుకు సహకరించిన రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారిని గౌరవించుకోవాలని చెప్పేసి భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఇవాళ సచివాలయానికి, అద్భుతంగా నిర్మించిన సచివాలయానికి బిఆర్ అంబేద్కర్ అనే సచివాలయం పేరు పెట్టుకున్నది ఒక తెలంగాణ కేసీఆర్ గారి ప్రభుత్వం. అంతేకాదు, నిర్మాణం పక్కనే మరొక 125 అడుగుల విగ్రహాన్ని భారతదేశంలోనే, ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా దాన్ని అద్భుతంగా పెట్టి వారికి సంబంధించిన అనేక అంశాలను ఒక లైబ్రరీ ఏర్పాటు చేసుకొని, ఒక ఆడియో విజువల్ హాల్ ఏర్పాటు చేసుకొని, ఒక మ్యూజియం ఏర్పాటు చేసుకొని, ఇవాళ దేశంలో ఎక్కడా లేని విధంగా ప్రజలందరూ వస్తే చూడనీయ ప్రదేశాలు ఏమున్నాయంటే మా అంబేద్కర్ గారి విగ్రహం అని చెప్పేసి అనుకుంటే, ఈ ప్రభుత్వం రాగానే దానికి తాళం వేసింది. చాలా దురదృష్టకరం. ఎవరన్నా బయట నుంచి పోవాల్సిందే తప్ప ఇంతవరకు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క రోజు కూడా దానికి దండ వేయలే, పువ్వు పెట్టలే, ఒక మాట మాట్లాడలే. ఏ అధికార పార్టీకి సంబంధించిన ఒక్క ఎమ్మెల్యే కానీ, ఒక్క ఎమ్మెల్సీ కానీ, ఒక్క మంత్రి కానీ, ముఖ్యమంత్రి కానీ అత్యంత పెద్ద విగ్రహమైన అంబేద్కర్ గారిది పక్కనే ఉంటే కూడా దాని పక్కకు అసలు చూడట్లే. చూస్తే వాళ్ళకు వణుకు పుట్టుకొస్తున్నది. అందులో అది నిర్మించిన కేసీఆర్ గారు వారు గుర్తొస్తున్నారు. ఎవరు ఏమన్నా ఇవాళ తెలంగాణకు రావడానికి అంబేద్కర్ గారి రాజ్యాంగం కారణం అని చెప్పేసి భావించే వారికి చాలా చిన్నది ఉడతా భక్తిగా అది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాన్ని ఇప్పటికైనా ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఇవాళ ఒకవైపున కేంద్ర ప్రభుత్వ నేతలు వారిని కించపరుస్తుంటే మీరు పూర్తిగా ఆ అంబేద్కర్ విగ్రహ మొత్తం ఆ జాగా మొత్తాన్ని కూడా తాళం వేశారు. విజిటర్స్ ను పోనీయట్లేదు. ఒక్కరోజు కూడా దాన్ని కడవడం కానీ, తుడవడం కానీ, జెండా అక్కడ మొత్తం కనీసం పూలు పెట్టడం కానీ చేయకుండా వారిని అవమానపరుస్తున్నారు. కాబట్టి ఒకవైపున కేంద్ర ప్రభుత్వం, మరోవైపున రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారికి అవమానం చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా మీ పద్ధతి మానుకోండి. అనేక మంది వారిని పూజించే వాళ్ళందరూ కూడా గమనిస్తున్నారు. భవిష్యత్తులో మీరు ఇదే విధంగా కొనసాగినట్లయితే వారిచ్చిన చైతన్యంతో, వారిచ్చిన తెలివితో, వారిచ్చిన ఉద్యోగంతో, వారిచ్చిన బతుకుతో ఖచ్చితంగా మీ బతుకులు కూడా తెల్లారదీస్తారని చెప్పి కూడా నేను హెచ్చరిస్తున్నా.